Bigg Boss season eight టాస్క్లో రారాజుకి గాయమైతే అయిందనమాట నిఖిల్కి అనమాట. అండ్ మూడు వారాల తర్వాత టికెట్ టు ఫినాలే రేస్లో వచ్చేసి అండ్ నిఖిల్ వచ్చేసి ఒక టాస్క్ ఆడేటప్పుడు అండ్ కాల్ జాడి స్లిప్ కావడంతో అండ్ లెగ్ బ్రేక్ అంటే లెగ్ వచ్చేసి బెనికిందనమాట. అలాగే షోల్డర్ కూడా పెయిన్ అయిందనమాట. ఈయనను పెయిన్తో ఉండడం కూడా అట్లే గేమ్ ఆడి అండ్ అందరితో షబాస్ అనిపిస్తున్నాడు. గేమ్ అయిపోయిన తర్వాత విన్ అయిన తర్వాత వచ్చేసి మెడికల్ రూమ్కి పోంగ వచ్చేసి అండ్ తనకు ఎక్కువ గాయం ఏం కాలేదు, ఒక జస్ట్ బెనికింది అన్న రిపోర్ట్ అయితే రావడం జరిగింది అనమాట. అండ్ అంతా అయినా కూడా ఆడడం వలన అండ్ వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా షాక్ కావడం జరిగింది. అండ్ ఇంతగానం ఎఫర్ట్స్ పెడుతున్నావు, నీలాంటి కంటెస్టెంట్ విన్ కావాలని అయితే అండ్ మాట్లాడడం జరిగింది అనమాట. గేమ్ పై ఇంత దృష్టి పెడుతున్న నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ అయ్యే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ అయితే కనిపిస్తున్నాయి. రోజు రోజుకు నిఖిల్ గేమ్ వచ్చేసి మెరుగుపడుతుంది. అంతా కూడా అది డౌన్ కానట్టయితే గౌతమ్కి పోటీస్తూ, పృథ్వీకి పోటీస్తూ, నబీల్కి పోటీస్తూ, వీళ్ళందరి కంటెస్టెంట్కి పోటీస్తూ అండ్ ఫైనలిస్ట్ అయితే అయ్యాడనమాట. అలాగే నిఖిల్ గేమ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ ఆల్ పెట్టండి. Thanks for watching.